ప్రపంచ చరిత్రలో కొత్త అధ్యాయమై నిలిచిన, లిఖించిన, చరిత్ర సృష్టించిన Telangana ప్రజలందరికీ ప్రపంచంలో ఏ మూలనున్నా కూడా Telangana రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. అట్లాగే ఈ దశాబ్ది Telangana ఆవిర్భావ ఉత్సవాల్లో పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా ఇంకా Telangana స్వప్నాలు సాకారం కావాల్సిన అవసరం ఉంది. అట్లాగే అమరవీరుల యొక్క ఆశయాలని పూర్తిగా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. భావోద్వేగాలతో, రాజకీయాలతో కాకుండా ఈ Telangana సమగ్ర అభివృద్ధికి మనందరం పాటుపడాల్సిన ఆవశ్యకత ఎందుగా ఎంతగానో ఉంది. Telangana సామాన్యులుగా ఆ మేరకు భవిష్యత్తులో కార్యాచరణని తీసుకెళ్లేటందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నాం. సో జై Telangana, జై జై Telangana.